హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన వీడియోస్ అయితే ఒక్కొక్కటి పెడుతున్నాను. నేను ఇంతకుముందు వీడియో పద్దాల వెంకమ్మ తల్లి టెంపుల్ పెట్టానండి, చాలా బాగా వచ్చిందనమాట. ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడ మేము చేసిన పనులు అవన్నీ కూడా నేను పెడుతున్నాను. తప్పకుండా వీడియో బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఈవినింగ్ 4 అయిందండి. ఇక డాడీ అయితే స్నాక్స్ తీసుకొచ్చారు, చేపలు కూడా తీసుకొచ్చారు. స్నాక్స్ అయితే మిరపకాయ బజ్జీలు, చల్లపునుకులు అండి, మా ఫేవరెట్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే తప్పకుండా టేస్ట్ చేయాల్సిందే. మాకు ఇక్కడ నౌడూరు సెంటర్లో మా డాడీ వాళ్ళకి తెలిసిన ఆయన చాలా బాగా వేస్తారు, చిన్నప్పటి నుంచి అతని దగ్గర తీసుకుంటాం. ముందైతే అవైతే తినేసాము. తర్వాత మేము సోమవారం అయితే వెళ్ళామండి. నెక్స్ట్ డే మంగళవారం. మంగళవారం అయితే ఇవి సామాన్లు అవి దించడం, తోమడం, దులపడం ఇలాంటివన్నీ చేయకూడదని చెప్పి సోమవారం అయితే ముందే కొన్ని సామాన్లు అయితే దించి తోమడం స్టార్ట్ చేసాము, స్టీల్వి అనమాట. ఇతరవైతే మంగళవారం చేద్దామని చెప్పి ఇక చేసామండి. ఈవినింగ్ ఇంకా చాలా రాత్రి అయిపోయింది. స్టీల్ సామాను ఒక్కటే తోమేసి ఒక గదిలో క్లీన్గా పెట్టేసి ఉంచేసాము. ఇంకా అల్లుళ్ళు అందరితో కలిపి డాడీ, అక్క వీళ్ళు కూడా వచ్చారండి. అందరం చక్కగా మాట్లాడుకుంటూ బయట భోజనం అయితే చేస్తున్నాం అనమాట. మేము వెళ్ళిన కాడి నుంచి కూడా చాలా ఒక్కపోతండి. మాకేమో వర్షాలు పడుతుంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫుల్ ఎండలు అనమాట. ఇక బయట అయితే ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని ఆరు బయట మంచం వేసుకొని చక్కగా అందరం కూర్చొని భోజనం అయితే చేసాం. ఇక ప్రయాణం చేసి ఉన్నాం కదండి, ఇక తొందరగానే పడుకుని పోయామన్నమాట. ఇక మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బట్టలు ఉతకడానికి మా కాలువ రేవు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా బాగుంటుందన్నమాట. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. చాలా స్పెషల్ ప్లేస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో కాలువ అయితే ఉంటుందండి, పంట కాలువ అనమాట. చాలా నీట్గా కూడా ఉంటుంది. ఎక్కువ బట్టలు ఇక్కడే ఉతుక్కుంటాం. అలాగే ఆడవాళ్ళకి పనులన్నీ అయిపోయిన తర్వాత అరౌండ్ 10 అలా అయిన తర్వాత పనులన్నీ అయిపోతాయి కదండి. అప్పుడైతే ఇక్కడికి వచ్చేసి 10 నుంచి 12 వరకు కూడా ఇక్కడే స్పెండ్ చేస్తారనమాట ఎక్కువ. ఇక్కడ కొబ్బరి తోటలు, అన్ని తోటలు కూడా చాలా బాగుంటాయి. పచ్చని పొలాలు కదండి. ఎంత ఎండ కాసినా మనకి ఎండ అని అనిపించదు, చల్లగా గాలి వస్తుంది. ఏంటో మనకి తెలియకుండానే అమ్మ వాళ్ళ ఊరు మనకి పెళ్ళయి వెళ్ళిన తర్వాత కొంచెం కొత్తగా అనిపించిన, ఇక్కడ మేము ఇలా చేసాం ఎలా చేసామని మనతో వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్పుకుంటే అదొక హ్యాపీనెస్ కదండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము రావడమే అసలు 1 ఇయర్కి ఒకసారి వస్తున్నాము, దూరం అయిపోయి. వద్దాం వద్దామన్నా కూడా పరిస్థితులు అనుకూలించట్లేదన్నమాట.
ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్ ఉంటే మాత్రమే రావాల్సి వస్తుందండి. మామూలుగా రావడం, అమ్మ వాళ్ళని చూడడం అయితే కుదరట్లేదు. ఎక్కువ శాతం అమ్మ వాళ్ళు కూడా ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఇక ఉతకడం అయితే స్టార్ట్ చేసామండి. చాలా బాగా అనిపించింది అనమాట. మాకైతే అన్నీ ఇంటి దగ్గరే చేసుకోవాలి. కానీ ఇక్కడ కాళ్ళు ఉతుకుతుంటే చాలా పాత రోజులు అయితే గుర్తొచ్చాయి. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా గుర్తొచ్చారు. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారండి. నేను 1 ఇయర్ తర్వాత వచ్చాను కదా, అందరూ చక్కగా మాట్లాడుకున్నాం, చాలా ఎంజాయ్ చేసాం. అది కూడా నేను తొందరలోనే వీడియోస్ అయితే పెడతాను. అలాగే నేను ఉతుకుతుంటే అక్క వాళ్ళైతే పొనగంటి కూర కోస్తున్నారండి. కాలువ వారలు అంటూ ఉంటుందన్నమాట. చాలా మంచిది, కీళ్ళ నొప్పులకి చాలా మంచిదని అయితే చెప్తారు. నేను ఉతుకుతూ ఉంటే వీళ్ళందరూ పొనగంటి కూర అయితే కోస్తున్నారండి. అలాగే మేము చాలా ఎర్లీగా అయితే వచ్చేసాం అనమాట. ఇంకొక గంట లేట్ అయినా ఇక్కడ మాకు అసలు ప్లేసే దొరకదు. ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు బట్టలు బకెట్స్ అయితే పెడతారు క్యూ లైన్లో. అందరూ ఉతుక్కున్న తర్వాత అయితే ఉతుక్కోవాలి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి, చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి పట్లు వేశారు అటు నుంచి ఇటు వెళ్ళడానికి, చాలా బాగుంటుంది. మేము ఎక్కువ పొలం పనులకు కూడా వెళ్ళేవాళ్ళమండి. అప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే భలే ఉండే అనమాట. అక్క నేను ఇంకా బ్రష్లు కూడా ఇక్కడికే తెచ్చేసుకున్నాము. బ్రష్ చేస్తూ అటు ఇటు ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి పల్లె వాతావరణాన్ని అయితే. మాకు పొలాలు ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడు మా పొలం వెళ్ళే దారిలో అసలు గట్లే లేవండి. కానీ కొంచెం దూరం కూడా ఉన్న ఒక్క రోజులో ఇప్పుడు అంత దూరం వెళ్ళి రావాలంటే మాకు ఒక పూట అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అదొకటి సామాన్లు తోముకోవాలి, ఇల్లు క్లీన్ చేయాలి అనే పెట్టుకున్నాం కదా, ఇంకా అందుకే చేయట్లేదు. అవును, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఏంటి పనులు అనుకోవచ్చు మీరు. మేము అమ్మ మావయ్య చనిపోయిన తర్వాత మా ఇంటి దగ్గరే ఉండిపోయిందండి. 8 మంత్స్ అయితే ఉండిపోయిందనమాట. అంటే 4 మంత్స్ అయితే ఉండింది. తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత 4 డేస్కే మళ్ళీ చిన్నమావయ్యకి యాక్సిడెంట్ అయిందని మళ్ళీ వెంటనే వచ్చేసింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో 4 మంత్స్ అయితే ఉండిపోయిందండి. ఇక అందుకే ఇల్లు అది కొంచెం నీట్గా లేదని చెప్పి ముందు ఇల్లు అంతా కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. అమ్మకి బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. అందుకే తనైతే కూర్చుని ఎక్కువ వంగుని ఏ పని చేయలేకపోతుంది. అందుకే ఇక మేమున్నప్పుడే ఒక్క రోజులోనే ఇవన్నీ చేసేయాలని చెప్పి ఇక వచ్చిన ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా ఇల్లంతా క్లీన్ చేసే పని అయితే పెట్టుకున్నాం అనమాట. అందుకే బట్టలన్నీ కూడా ఉతికేసామండి. తర్వాత సామాన్లన్నీ తోమేసి ఇల్లు దులిపేసి ఎక్కడికక్కడ నీట్గా బట్టలు అవి పేర్చేసి ఉంచామండి. ఇక మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇదనమాట. ఒకప్పుడు నాకు చాలా నచ్చేదండి. తర్వాత ఈ షెడ్లు అయితే కట్టారు. కట్టిన తర్వాత మా ఇంటికి కలే పోయింది. ముందంతా ఫ్రంట్ అంతా ఖాళీగా ఉండేదండి. ఈ చుట్టూ కూడా కొబ్బరి చెట్లు అయితే ఉండేవి. అలాగే మళ్ళీ మల్లె అంట్లు, సన్నజాజి అంట్లు ఇవన్నీ కూడా ఉండేవి. చాలా బాగుండేదండి.
ఇప్పుడు వెనకాలంతా కూడా మీకు గచ్చు కనిపిస్తుంది కదండి. ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా వాకలైతే ఉండేది మట్టి. మా అమ్మ వాళ్ళు ఎన్ని బకెట్లతో కల్లాపేసేవాళ్ళంటే అసలు చెప్పలేము. మేము మోస్తూ ఉంటుంటే అమ్మ కల్లాపేస్తూ ఉండేదండి. ఒక చిన్న బకెట్ పేడ తీసుకొచ్చి కంపల్సరీ వారానికి 4 టైమ్స్ అయితే పేడ కల్లాపు అయితే వేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఎవరికి అంత ఓపికలు లేవని ముందు షెడ్లు అయితే కట్టేశారు. వెనక సైడు ఇలా గచ్చు అయితే చేంజ్ చేశారండి సిమెంట్తో. ఇప్పుడు జస్ట్ బకెట్తో అలా వాటర్ వేస్తే మొత్తం క్లీన్ చేసేయడం అయిపోతుంది. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అంగన్వాడీ అయితే కట్టారండి. ఇక్కడ చాలా బాగా పెంచుతున్నారు మొక్కలు అవి కూడా. మా పిల్లలు వాళ్ళకి అలవాటు కదండి అంగన్వాడీకి వెళ్ళడం, అక్కడికైతే వెళ్ళిపోయారండి. మేము మా పనులు అయితే మేము చేసుకుంటూ ఉంటే వాళ్ళైతే అంగన్వాడీలో కూర్చుని వాళ్ళకి వచ్చినవి అయితే టీచర్ గారికి చెప్తున్నారు. చూడండి ఎంత బాగా పెంచుతున్నారో అంగన్వాడీ దగ్గర. ఆనపాదులు, కరివేపాకు, ఇంకా చాలా మొక్కలు వేశారండి. వంగ మొక్కలు, గోంగూర, మునగ, ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే టీచర్ వచ్చేసి మేము చదువుకున్నప్పటి నుంచి ఆ టీచరే చెప్తున్నారండి. యాక్చువల్గా ఇంకా పిల్లలు వాయిస్ చెప్తున్న వీడియోస్ అన్నీ కూడా తీసాను, కానీ అవి ఎక్కడో మిస్ అయ్యాయి. నేను వీడియోస్ అన్నీ కూడా ఒక 4 ఫోన్స్తో తీసానండి, ఒక్క ఫోన్లో అయితే తీయలేదన్నమాట. అందుకే వీడియోస్ అన్నీ కూడా క్లమ్జీ అయిపోయాయి. అందుకే ఉన్నవి మాత్రమే పెట్టగలుగుతున్నాను. చూడండి మొక్కలన్నీ ఎంత బాగున్నాయో. ఇప్పుడు వర్షాకాలం కాదండి, ఇంకా బాగా చిగురేస్తున్నాయి అన్నమాట. చూడండి జామ మొక్కలు వేశారు, బొప్పాయి మొక్కలు వేశారు, మందార మొక్కలు వేశారు. అలాగే ఫ్రంట్ సైడ్ ఇంకా మొక్కలు అయితే ఉన్నాయండి. ఇలా కోళ్ళు మేకలు వెళ్ళి మొక్కల్ని పాడు చేయకుండా చక్కగా ఫెన్సింగ్ అయితే కట్టేశారు. పిల్లలైతే చక్కగా ఆడుకుంటున్నారండి. మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. పక్కనే మా ఇల్లు. ఈ వేప చెట్టు ఉంది కదండి, ఈ వేప చెట్టు అంగన్వాడీ మీద వాలుంది. మంచి నీడైతే ఇస్తుందన్నమాట. మా చిన్నప్పటి నుంచి ఉంటుంది మొక్క, చాలా పెద్దదైపోయింది. టీచర్ అయితే బాగా చెప్తారండి. అలా స్కూల్లో కూడా చాలా బాగా డెవలప్ చేశారనమాట. ఒక్కసారి మీరు కూడా చూసేయండి.
7, 8, 9, 10. అమూల్య కదా ఏ తిరగండి, ఇలా రావచ్చు. నీదే చెప్తున్నాడు. చెప్పండి. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
తీసానండి. అప్పు పాడు పాట, చిట్టి చిలకమ్మ పాడు.
చిట్టి చిలకమ్మ పెట్టుకోండి.
చేతి కట్టు. కుడుపు మియ్యవా? ప్రొద్దుట మనము లేవద్దు చెప్పండి. ప్రొద్దుట మనము లేవాలి. చెప్పు. ప్రొద్దుట మనము లేవాలి. ప్రొద్దుట మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, చకచక బడికి వెళ్ళాలి, గురువుకి దండం పెట్టాలి, బడిలో చక్కగా చదవాలి, అందరి మేషను పొగడాలి.
చూసారు కదండి, మనకన్నా స్కూల్లోనే ఎక్కువ కేర్ తీసుకుంటున్నారనమాట. ఇక అక్కడి నుంచి వచ్చేసి నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. ఇంట్లో అక్క వాళ్ళందరూ బిజీ బిజీగా వంటలు అయితే చేసేస్తున్నారండి. నేను పెద్దమ్మకి గారెలు వేస్తున్నాను. ఎండలో కష్టపడిపోతున్నానని మా హస్బెండ్ అయితే నాకు డ్రింక్ తెచ్చి ఇచ్చాడనమాట. ఇక అప్పటికే లేట్ అయిపోతుందని ఇక సగంలో ఆపేసి ఇక భోజనాలు చేయడం అయితే స్టార్ట్ చేసామండి. మేమందరం చక్కగా భోంచేస్తూ మంచిగా కాన్వర్సేషన్ అయితే నడుస్తుందండి. ఒకసారి మీరు కూడా వినండి, విని మాత్రం నవ్వుకోకండి ప్లీజ్.
బావగారు నేను వీడియో చేస్తున్నానని పాపం బాహుబలిలో శివలింగం ఎత్తేసినట్టు పలుపు ఎత్తేసారు. నేనేం వీడియో తీయడం మర్చిపోయినా.
మళ్ళీ పలుపు అంటున్నావు.
ఇంతకీ ఏ ఐటమ్స్ చేసామో చూపించలేదు కదండి. బిర్యానీ, అలాగే చికెన్, నాటుకోడి. ఇక నాటుకోడి పులుసులో చిట్టి గారెలు అయితే ముంచుకుని తింటున్నాము. అలాగే పెద్దమ్మ బెల్లం గారెలు కూడా వేసిందండి. చాలా బాగున్నాయి అనమాట, చాలా ఫ్లఫీగా వచ్చాయి. పెద్దమ్మ వేయలేదు, నేనే వేసాను. ఆల్రెడీ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో గారెలు. చాలా రోజులు అయిపోయిందండి ఇలా అందరితో కలిసి భోంచేస్తూ నవ్వుతూ మాట్లాడుకుని చాలా రోజులే అయిపోయిందనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఇలాంటి మూమెంట్ అయితే చెప్పలేం. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో కూడా తెలీదు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you. Bye.